ఈ రోడ్లు, లైట్లు, కుళాయి కనెక్షన్లు, మీరు మంచినీటికి ఇబ్బంది పడుతున్నారని బోర్ వేసి అందరూ కూడా మంచినీళ్ళు ఇచ్చింది కూడా మా నాన్నగారమ్మా. ఈసారి నేను సౌత్ కల్లో కూడా ఏర్పాటు చేసిస్తాను. ఈసారి పెన్షన్ అమ్మా మీకు పెద్ద ఆయనకి ఇద్దరికి వస్తుంది, చెరి నాలుగు వేల రూపాయలు వస్తుంది. మీకు కూతురు కానీ కోడలు కానీ ఉంటే వాళ్ళకి పదిహేను వందల రూపాయలు ఇస్తామమ్మా. మనవడు మనవరాలు చదువుకోవడానికి ఒక్కొక్కరు పదిహేను వేలు రూపాయలు ఇస్తాము. ఎంతమంది మనవడు ఎంతమంది మనవరాలు ఉంటే అంతమందికి ఇస్తాము. ఇంటికి మూడు గ్యాసులు ఉచితంగా ఇస్తామమ్మా. ప్రతి నెల ఆటో వస్తుంది. మీకు బియ్యంతో పాటు ఉప్పు పప్పు పంచదార ఇంటికి తెచ్చి ఏర్పాటు చేస్తాము. మీరు ఎలా అయినా ఎక్కడంటే అక్కడ కదలలేరు కాబట్టి మీకు లోన్ ఇప్పిస్తాను. ఏదైనా అంగడి అంగడి పెట్టించి మీరు అంగడిలోనే వ్యాపారం చేసుకునేటట్టు, అంటే మీ జీవన ఉపాధి మీరే చూసుకునేటట్టు డెఫినెట్గా చేస్తాం. మీకు ఎన్ని రోజులు అవుతుంది మరి యాక్సిడెంట్ నుంచి రికవర్ అవడానికి?
నాకు రికవరీ లేదు సార్. నాకు వెన్నుపాముకి వెన్నుపాము దెబ్బ
లేదని చెప్పన్నారా? సరే, అదైతే మీకు నేను డెఫినెట్గా ఈ పని చేద్దాము. మీకు ఒక ఎలక్ట్రిక్ ట్రైక్ సైకిల్ ఇప్పిద్దాము. మీకు ఒక షాప్ కూడా పెట్టిస్తాను. షాప్లో మీరు అక్కడే ఉండి మీరు వ్యాపారం చేసుకునేటట్టు చేద్దాం. మీరు అందరూ కూడా సపోర్ట్ చేయండి.
సార్ ఇక్కడ ఎన్నుపాముకి అనేది ఇక్కడ బెంగళూరులో ట్రీట్మెంట్ ఉంది అంటున్నారు.
సార్ కనుక్కున్నా మీరు?
బ్రదర్
కనుక్కున్నాను సార్, అది ఫిజియోథెరపీ చేస్తారు సార్.
అటు అటు వెళ్ళమనా అవతల పక్క.
ఒక త్రీ మంత్స్ అయితే లేచి నడిపిస్తాము, ఇండిపెండెంట్గా నడవగలుగుతావు, ఏ ఏరియా సపోర్ట్ లేకుండా అని అంటున్నారు.
అవును, డెఫినెట్గా ఒకవేళ అట్లా ఉంటే మనం డెఫినెట్గా దానికి అవసరమైన సాయం మనం ఖచ్చితంగా అందిద్దాము.
ఆ అమౌంట్ కోసం ఆలోచిస్తూ ఉన్నాను సార్.
డెఫినెట్గా మీరు కొన్ని రోజులు వెయిట్ చేయండి. రాగానే మీకు సీఎం రిలీఫ్ ఫండ్లో ఎంత డబ్బు అవుతుందో అంత డబ్బులు మనం తెప్పించి ఏర్పాటు చేద్దాము.
Okay sir.
డెఫినెట్గా మీకు అండగా ఉంటాం. అది దాంట్లో ఏం ఇబ్బంది లేదు. మీరు ఏమైనా మందు వాడుతున్నారా?
మందులు ఏమి
వాడట్లేదు. కొద్దిగా ఆరోగ్యమైన ఫుడ్ తీసుకోండి మీరు. ఏదైనా టాబ్లెట్స్ తీసుకోండి ఏదైనా, ఎందుకంటే మీకు బలమైన ఆహారం కావాలి కదా. Bye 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 bye.
నలుగురికి చెప్పండి అమ్మా.
రైతు భరోసా పడుతుంది, భార్యలకి రైతు భరోసా పడుతుంది, మొగుడికి పింఛన్లు వస్తున్నాయి, పెళ్ళానికి పద్దెనిమిది.
నేను మీకు వస్తాయి కాబట్టి
మాకు ఏది వచ్చింది మేము మాకు ఏమి కూడా లేవు.
మీకు ఈసారి అన్నీ వస్తాయమ్మా. అమ్మా జగన్ వచ్చిన తర్వాతనే అవన్నీ పద్దెనిమిది వేలు ఇవన్నీ కూడా
అక్క, ఈ మన ప్రభుత్వంలో మా దినేష్ వస్తున్నారు. ఇప్పుడు మీరేమంటారంటే వచ్చినప్పుడు మీరు చెప్పుకోవాలని అంటారు, కానీ మా బాధలు అయ్యి
అమ్మా మీకు చెప్పుకోండి. మీరు అదే మీ బాధ చెప్పారు కాబట్టి చెప్తున్నాను.
ఇన్ని చెప్తే మాకు ఏమి లేదు సార్ అసలు.
నేను చెప్పేది వినండి అక్క. మీకు ప్రతి ఒక్క మహిళకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు పెడతారు. వీళ్ళకని వాళ్ళకని ఏమి లేదు, ప్రతి ఇంటికి వస్తుంది. మీకు మీకు పెన్షన్ వస్తుంది. అదే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇవ్వట్లేదు. అప్పుడు ఆ రోజు వయసు ప్రాబ్లం మనకి, మనం ఉన్నప్పుడు మీకు వయసు లేదు. ఈసారి మీకు పెన్షన్ వచ్చే ఏర్పాటు చేద్దాం. నాలుగు వేల రూపాయలు పెన్షన్ వస్తుందమ్మా. ముందుగా నిన్న జరిగిన జేఓబీసీ కార్యక్రమానికి పెద్ద ఎత్తున హాజరైన కోవూరు నియోజకవర్గ బీసీ సోదరులకు, అలానే దానికి విచ్చేసిన ముఖ్య అతిథులకు పేరు పేరున మీ అందరూ కూడా ఈ సభని సక్సెస్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున ప్రతి అడుగు ప్రజల కోసం అనే కార్యక్రమంలో భాగంగా అలగనిపాడు గ్రామానికి రావడం జరిగింది.
ఈ గ్రామానికి ఒక ప్రత్యేకత ఉంది. మహానుభావుడు పుచ్చలపల్లి సుందరయ్య గారు పుట్టిన ఊరు. ఆయన ఎన్నో ప్రజా సమస్యల మీద పోరాటాలు చేసి ప్రజాప్రతినిధిగా ఆయన సేవలు అందించారు. అలానే వాళ్ళ తమ్ముడు రామచంద్రారెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటి ప్రజా వైద్యశాలను ఏర్పాటు చేసి అతి తక్కువ డబ్బుతోనే వైద్య సేవలు అందిస్తున్నారు. ఈ గ్రామానికి ఈ రోజున నేను వచ్చాను. ఇక్కడ ఉన్న సమస్యలను కూడా ప్రజలందరూ కూడా అడిగి తెలుసుకున్నాను. గతంలో మా నాన్నగారు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ గ్రామంలో రోడ్లు, వాటర్ ట్యాంకులు, అలానే మంచినీటి అవసరాల కోసం కుళాయిలు, ఇక్కడ జరగాల్సిన అభివృద్ధి పనులు చేయడం జరిగింది. ఇంకా కూడా చాలా పనులు ఇక్కడ పెండింగ్లో ఉన్నాయి. ఖచ్చితంగా ఏదైతే సిద్ధాంతాలతో పుచ్చలపల్లి సుందరయ్య గారు అలానే వాళ్ళ తమ్ముడు రామచంద్రారెడ్డి గారు ఏ విధంగా అయితే వాళ్ళు సేవలు అందించారో వాళ్ళని అనుసరిస్తూ గ్రామంలో జరగాల్సిన అన్ని అభివృద్ధి పనులు మనం చేసుకుందాం. ఇక్కడ ముఖ్యంగా మనం చూసుకుంటే అన్ని వర్గాలు ఇక్కడ కలిసికట్టుగా నివసిస్తున్న గ్రామం. ఒక పక్కన చేనేత వర్గాలు ఉన్నాయి, గౌడు సోదరులు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు. అందరూ కూడా సామరస్యంగా వాళ్ళ వాళ్ళ కుల వృత్తులు చేసుకుంటూ నివసిస్తున్న ప్రాంతము. ఇక్కడ ఒక్కొక్క వర్గానికి ఒక్కొక్క సమస్య ఉంది. ఆ సమస్యలు అన్ని కూడా నెరవేరే విధంగా రేపు రాబోయే రోజుల్లో మేము అన్ని కూడా ఇక్కడ సమస్యలు అన్ని కూడా పరిష్కరిస్తాము. ఒక ఇప్పుడు మన గిరిజన వాడికి వెళ్ళినప్పుడు అక్కడ హౌసింగ్ సమస్య ఉంది, అవి చేసుకుందాం. అలానే ఎస్సీలకి వాళ్ళకి రావాల్సిన నీళ్ళ సౌకర్యంతో పాటు సౌటికల్లో ఏర్పాటు చేసుకుందాము. అలానే చేనేత వర్గాలు కూడా ఎక్కువగా ఉన్న ప్రాంతము. చేనేత వర్గాలకి మగ్గంలో గతంలో మగ్గం ఉన్నా లేకున్నా వాళ్ళకందరూ కూడా యాభై ఏళ్ళకి మనం ఆ రోజున పెన్షన్ ఇచ్చాము. కానీ ఇవాళ చాలా మంది చేనేత వర్గాలకి రావాల్సిన బెనిఫిట్స్ రావట్లేదు. పవర్లూమ్ వల్ల వాళ్ళందరూ కూడా వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ అన్ని కూడా తీసుకోవడం జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. అలానే అలగానిపాడు గ్రామంలో ఎక్కువగా రైతులు కూడా ఉన్నారు. రైతులు కూడా ఇవాళ చాలా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి వాళ్ళందరూ కూడా నాకు చెప్పడం జరిగింది. గతంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు మద్దతు ధర కల్పించారు, అలానే రైతులకి రైతు పరికరాలు ఇచ్చారు, అలానే భూసార పరీక్షలు చేపట్టి భూసార పెరగడానికి అవసరమైన అన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చిన తర్వాత మాకు ఏ మాకు ఏ కూడా జరగట్లేదు. రైతులకి రైతులు మేము తీవ్రంగా సంక్షోభంలో ఉన్నాము. మాకు జర రావాల్సిన బెనిఫిట్స్ రావట్లేదు, మాకు మద్దతు ధరలు కల్పించట్లేదు ప్రభుత్వము. అలానే రైతులు చాలా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి వాళ్ళందరూ కూడా నాకు చెప్పడం జరిగింది. ఏదైతే సమస్యలు నాకు ప్రజలైతే వివరించారో రైతులు కానివ్వండి, చేనేత వర్గాలు కానివ్వండి, గౌడు సోదరులు కానివ్వండి, అలానే గిరిజన సోదరులు కానివ్వండి, ఎస్సీ అనే దళిత గిరిజన సోదరులు చెప్పిన ప్రతి సమస్యలు ఖచ్చితంగా పరిష్కరిస్తాము. రేపు రాబోయే రోజుల్లో నాకు చెప్పిన ప్రతి సమస్యల పరిష్కారం కోసం నేను శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని చెప్పి ఈ సభాముఖంగా అలానే మీడియా ముఖంగా అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మనం అందరం కూడా చేసుకుందాము.
మన కేవలం మన అలగానిపాడు గ్రామమే కాకుండా ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు, అలానే విడవలూరు మండలం, అలానే కోవూరు నియోజకవర్గం కూడా ఒక ప్రాతినిధ్యం కలిగిన ప్రాంతము. నెల్లూరు జిల్లాలో కోవూరు నియోజకవర్గానికి రానున్న పదేళ్లలో నెల్లూరు జిల్లా అనగానే గుర్తొచ్చేటట్టు కోవూరు నియోజకవర్గాన్ని చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా కోరుకుంటూ, ప్రజలందరూ కూడా ఒకటే మాట చెప్తున్నారు, రాబోయే ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీకి మేము అందరం కూడా ఓటేస్తాము, కోవూరు నియోజకవర్గంలో నిన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకుంటాము, కోవూరు నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ జెండాని ఎగరేస్తాము, అలానే ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు గారిని ఎన్నుకుంటామని చెప్పి అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే నమ్మకంతో ఓటైపోతున్నారో దా నమ్మకాన్ని విస్మరించకుండా, వాళ్ళ ఆ నమ్మకాన్ని ఉమ్ము చేయకుండా ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే భరోసాతో ఓటేస్తున్నారో అవన్నీ కూడా నిలబెట్టుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.